రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పూటకొక మాట మాట్లాడమే కాకుండా హైదరాబాద్ నగరంలో ఉండేటువంటి ప్రజలకి కంటి మీద కొనుకు లేకుండా చేస్తున్నాడు ఇప్పుడు నేను కూర్చున్న కాలనీ పనిగిరి కాలనీ మారుతి నగర్ ఫేజ్ టూ మారుతి నగర్ ఫేజ్ వన్ ఈ ప్రాంతంలో కూర్చున్నాం ఈ మధ్య కాలంలో డిపిఆర్ కోసం డబ్బులు విడుదల చేసిన డిపిఆర్ రావడానికి పద్దెనిమిది నెలలు పడుతూ ఉంది అప్పుడు మూసి ప్రక్షాళన ఎట్లా చేస్తాము ఎంత ఖర్చు అవుతుంది ఎప్పటిలోపు పూర్తి చేస్తామని చెప్పి వారు ఉన్నారు కానీ నేను అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డి గారిని మరి డిపిఆర్ఏ తయారు కానప్పుడు డిపిఆర్ తయారు కోసమే నూట యాభై కోట్ల రూపాయలు ఇప్పుడు ఇచ్చినప్పుడు నువ్వు ఏం ధైర్యంతో ఏ ధైర్యంతో నా పనిగిరి కాలంలో ఉన్నటువంటి ఆటో రిక్షా నడుపుకొని కట్టుకునే ఇల్లు కానీ కూరగాయలు అమ్ముకొని పళ్ళు అమ్ముకొని కూలి పని చేసుకొని కట్టుకున్నటువంటి ఇళ్ళని ఇలా ఆర్బిఎక్స్ అని చెప్పి మార్కింగ్ చేసి కూలగొట్టిన మంచిగా పడుతున్నా నేను ఇవాళ లక్ష్మమ్మ అని చెప్పి వీళ్ళు పెట్టిన హింసకు తాళలేక ఇలా హార్ట్ హార్ట్అటాక్తో హాస్పిటల్ పాలైంది ఇక్కడ ఈ కాలనీ వాసులే ఆమెకు ట్రీట్మెంట్ ఇప్పించింది ఇంకొక లక్ష్మారెడ్డి అనుకుంటా యాదిరెడ్డి యాదిరెడ్డి అనేటువంటి ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి ఆయనకు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది పాప నిన్న మొన్ననే క్యూరియా వచ్చింది ఒక్క మాటలో చెప్పాలంటే రేవంత్ రెడ్డి తుగులకు పరిపాలనలో పేదలకు బ్రెయిన్ స్ట్రోకులు హార్ట్ అటాకులు ఇవాళ ఉరేసుకొని చచ్చిపోయేటువంటి పరిస్థితి వచ్చింది కూకడిపెల్లిలో ఉన్న నల్ల చెరువులో బుచ్చమ్మ అనేటువంటి ఒక రైతు ఒక మహిళ తన ముగ్గురి బిడ్డలకు పంచిచ్చినటువంటి ఆస్తి దాంట్లో వేసుకున్నటువంటి షెడ్లను కూలగొట్టినాడు వాళ్ళ అల్లుండి ఆమె వచ్చి అడిగిండ్రు నువ్వు ఇచ్చిన భూమి కదా అంటే చెప్ అంటే ముప్పై ఏళ్ళుగా నలభై ఏళ్ళుగా వ్యవసాయం చేసుకున్నటువంటి ఆ భూమి నాది కాకుండా పోతుందని చెప్పి ఊరేసుకొని చచ్చిపోయింది అంటే ఇవాళ రేవంత్ రెడ్డి గారు అడుగుతున్నా ఏం నిర్ణయాలు ఇవి ఏం తుగులకు పరిపాలన చేస్తున్నావు అని చెప్పి అడుగుతున్నా నువ్వు నిజంగానే మూసి ప్రక్షాళన చేయాలనుకుంటే మా దగ్గర జీడిమెట్ల అనే ప్రాంతం ఉంటుంది కొన్ని వందల కెమికల్ కంపెనీలు ఉంటాయి అక్కడ నుంచి వచ్చేటువంటి ఆ రసాయనాలు కావచ్చు హైదరాబాద్ నగరం నుంచి వచ్చేటువంటి ఈ డ్రైనేజీ వాటర్ కావచ్చు ఇవి కలగలిసి ఇవాళ ఎంత కంపవాసం వస్తుందో మనందరూ చూసినాం మేము అంటున్న మాట ఏంటంటే నువ్వు ప్రక్షాళన మొదలు పెట్టాలని చెప్పి అనుకుంటే ఎక్కడ మొదలు పెట్టాలి మమ్మల్ని నువ్వు ఏ చెర్లల్లోకి అయితే డ్రైనేజ్ డ్రైనేజీ వాటర్ వస్తుందో ఆ డ్రైనేజీ వాటర్ రాకుండా చేయాలి కదా ఆ డ్రైనేజీ వాటర్ మూసీ నదిలో కలవక ముందు దాన్ని ప్యూరిఫై చేసే ప్రయత్నం చేయాలి కదా ఇవన్నీ ఏం చేయకుండా ఎకా ఎకిన ఎకా ఎకినా వచ్చి మూసీ నదికి అటుపక్కకు ఇటు